Hello hi friends, welcome back to Biryani Potlam cooking channel. ఈరోజైతే మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. ఆ recipe ఏంటో మరి చూసేద్దామా? అదేనండి, chicken fried rice, chicken noodles అనుకుంటురా? కాదండోయ్, పప్పులో కాలేసినట్టే అలా అనుకుంటే ఇది సేమియా చికెన్ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి మరి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. వన్ కప్పు సేమియా అయితే తీసుకున్నానండి. వన్ కప్పు సేమియా తీసుకుని ఒక బౌల్ అయితే వేసుకున్నాను. వన్ కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ మాత్రం మనం వేసుకోకూడదు. సాల్ట్ వేయడం మూలంగా మెత్తగా అయిపోతుంది. నేను స్టవ్ వెలిగించుకొని సిమ్ములో పెట్టి ఒక టూ మినిట్స్ మనము సేమియా బాయిల్ అంతవరకు స్పూన్తో ఇలా కలుపుకోవాలండి. సేమియా అనేది జిగిరి ఉంటుంది కదండి, ఐలో పెడితే త్వరగా గడ్డ కడుతుంది. ఇలా చూడండి, చేయితో ఇలా ఒక్కసారి మనము బాయిల్ అయిందని నొక్కి చూడాలి. మరి ఎక్కువ కాకుండా ఒక చల్ల గ్లాసు వాటర్ వేసేసి మనము ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలి. చిల్లుల గిన్నెలు వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక బౌల్ అయితే మరొక బౌల్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని రెడ్ చిల్లీ, క్యాప్సికమ్ ముక్కలు, క్యాబేజీ ముక్కలకు ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా చూడండి కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి. కొంచెం నేనైతే కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇలా మాడకుండా చిన్నగా మంట పెట్టేసుకొని మనం వేపేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే చికెన్లో కూడా ఉంటుంది కదా. మనం చూడండి చికెన్ పీసులు అయితే నైట్ మిగిలిపోయినాయండి. ఇలా చికెన్ డీప్ ఫ్రై చేసిన పీసులు ఉంటే చిటికెలో వన్ కప్పు సేమియా ఉంటే chicken fried rice, chicken noodles, chicken biryani కన్నా చాలా టేస్ట్ ఉండే ఈ సేమియాతో ఒక్కసారి మీరు ఇలా చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్స్ టైప్ అయినా, మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్ అయినా, మనకైనా ఆఫీస్లోకైనా చాలా టేస్టీగా ఉండే సేమియా చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి మంచి రెసిపీలు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి, మంచి మంచి రెసిపీలు ఉంటాయి. నేను రుచికి సరిపడా కొంచెం నేను ఇంట్లో తయారు చేసిన గరం మసాలా కూడా వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలి. మరి స్పీడ్ కాకుండా మంట సిమ్ములో పెట్టి ఈ విధంగా కలుపుకున్నాం అనుకో, ఆహా నోరూరిపోతుంది కదా చూస్తుంటేనే, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి చూడండి పుల్లలు పుల్లలుగా ఉన్న సేమియా చికెన్ ఫ్రైడ్ రైస్ ఇలా బౌల్లో కానీ లంచ్ బాక్స్లో కానీ తింటే నోరూరిపోయేలా ఆహా అనొచ్చు. ఇంకా జన్మలో మర్చిపో. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.